ఓం శ్రీ గణాధిపతే నమః, శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉగాది నుండి విశ్వవాసు నామ సంవత్సరంలో జ్యోతిష చక్రంలోని కుంభరాశి వారికి పది గుండెలు పగిలే నిజాలు ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని చూడండి. అప్పుడే మీకు ఆ నిజాలు ఏమిటో పూర్తిగా తెలుసుకుంటారు. ఇక ఈ యొక్క కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జల కుండను తన భుజం పైన ధరించినటువంటి మానవుడు ఈ కుంభరాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడినది. అంటే ఒక వ్యక్తి ఒక నిండు నీళ్ళ కుండను తన భుజమైన మోస్తూ ఉంటాడు. అలా మోస్తున్నటువంటి మానవుడిని ఈ కుంభరాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడింది. ఇక ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరం, అలాగే గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. వీరికి చక్కటి ముఖ వర్చస్సు ఉంటుంది. ఈ కుంభరాశి వారికి సుందరమైనటువంటి స్వరూపం, ఎప్పుడు కూడా సంతోషంగా ఉల్లాసంగా బయటి వారికి కనబడతారు. ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి కార్యదీక్ష, కార్యదక్షత అధికంగా ఉంటుంది. అదేవిధంగా కుంభరాశి వారు మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. ఈ రాశి వారికి అతీంద్రియ విద్యపై ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. ఈ రాశివారు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. అలాగే ఎలాంటి ఆశ లేకుండా పనులను పూర్తి చేస్తారు. ఇక కుంభరాశిలో పుట్టిన వారు తమ ఆలోచనను ఎవరికి కూడా తెలియనివ్వరు, అలాగే బయట పెట్టరు. అలాగే తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికి తెలియనివ్వరు. తాము ఎప్పుడూ కూడా గోప్యంగా ఉంటారు. కుంభరాశి వారు సున్నితమైన స్వభావాలు కావున వీరు ఏ చిన్న మాట అన్నా నొచ్చుకుంటారు. అదేవిధంగా వీరు కొన్ని విషయాల్లో వెంటనే నిర్ణయం తీసుకోలేరు. ఈ నిర్ణయం తీసుకోవాలని ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా వీరు కొన్నిసార్లు సమస్యలో చిక్కుకునే ప్రమాదం ఉంటుంది. ఇక ఈ కుంభరాశి వారిలో కొంతమంది పీలగా సన్నగా కూడా ఉంటారు. అయినప్పటికీ ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడగానే ఇట్టే ఆకట్టుకునే ఆకృతి వీరి యొక్క సొంతం అని చెప్పొచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు.
ఈ రాశి వారిని అందరూ ఇష్టపడతారు. అదేవిధంగా కుంభరాశి వారు ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. ఇక కుంభరాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల వీరికి శత్రువులు తయారవుతారు. అంతేకాకుండా మిత్రులు కూడా శత్రువులుగా కూడా అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ తమ ఆలోచనలు ఎప్పటికీ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. ఫలితంగా అనవసరమైన చిక్కుల్లో, సమస్యలు వీరు చిక్కుకుంటారు. ఇక కుంభరాశి వాయుతత్వ రాశి. వీరు ఎప్పుడూ ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. అలాగే ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ అది ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయి వీరికి తెలియదు. ఈ కుంభరాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్తగా పథకాలను తయారు చేయుట కోసం అనేక మందిని కలుసుకుంటారు. అలాగే వీరు కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తిని కనపరుస్తారు. ముఖ్యంగా కుంభరాశి వారికి నూతన ప్రదేశాలను దర్శించడం అంటే చాలా ఇష్టం. ఇక కుంభరాశి వారు ప్రేమతత్వము అని చెప్పవచ్చు. కానీ వీరి యొక్క ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. అంటే వీరి ప్రేమను ఎదుటి వారికి ఎలా తెలియజేయాలో వీరికి తెలియదు. ఇక కుంభరాశి వారి బంధువులకు అలాగే స్నేహితులకు వీరి మీద ఎలాంటి ఆపేక్ష ఉండదు. కొత్తగా వీరికి పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. ఇక తమ వలన ఇతరులకు కష్టం కలిగితే ఈ కుంభరాశి వారు చాలా బాధపడతారు. ఇక కుంభరాశి వారు తమదైన శైలిలో తమ జీవితాన్ని గడపడమే కాకుండా తాము చెప్పిందే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తారు. ఇక వీరు పట్టిన కుందేలుకి మూడే కాలు అనే విధంగా మాట్లాడతారు. ఇదే వీరి బలహీనత. ఈ గుణం వలన ఎదుటి వారు చెప్పే సత్యాన్ని వీరు గుర్తించలేరు. తమ విధానాన్ని మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను ఏర్పరచుకుంటారు. ఇక తమపై ఆధిపత్య ధోరణి వీరు సహించరు. తమ వలన తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికైనా వీరు వెనకాడరు. కొన్ని సందర్భాల్లో కుంభరాశి వారు అతిగా ప్రవర్తించే వారిని కూడా చెప్పవచ్చు. ఇక కుంభరాశి వారికి బంధాలు అనుబంధాలు ఎక్కువ అని చెప్పుకోవచ్చు. ఇక తమకు మేలు చేసిన వ్యక్తులను జీవితకాలం గుర్తు పెట్టుకుంటారు. కొత్తవారు ఎంతమంది పరిచయమైనా తమ బంధువులను స్నేహితులను ఎప్పటికీ వీరు మరవరు. ఈ రాశివారు ఇంటి భోజనం అంటే చాలా ప్రీతి కలిగి ఉంటారు. ఇక తమ అలవాట్లను మార్చుకొని నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణతో నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. కాకపోతే వీళ్ళల్లో ఉన్న ఆవేశము ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి వీరికి ఎన్నో ఇబ్బందులు కలిగజేస్తాయి. తమ బాధను ఎప్పటికీ ఎవరితోటి పంచుకోరు. తమలోనే దాచుకొని కుళ్ళి కుళ్ళి బాధపడతారు. కుంభరాశి వారు ఉన్న విషయాన్ని మొహం మీద చెప్పటం వల్ల వీరికి విరోధాలు వస్తాయి. ఈ మనస్తత్వం వదిలితే ఈ రాశి వారికి మంచిది. ఇక ఈ మనస్తత్వం వదిలితే వీరికి మంచిది. తగాదాలకు మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి ఈ రాశివారు చిక్కులను కొని తెచ్చుకుంటారు. కుంభరాశి వారికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ళ వ్యాధులు వీరికి ఆరోగ్యాన్ని కలగజేస్తాయి. ఇక కుంభరాశిలో జన్మించిన వారు ధనిష్ట నక్షత్రంలో జన్మించిన ఈ రాశి వారు త్రిముఖ రుద్రాక్షను ధరించాలి. అలాగే శతభిష నక్షత్రంలో జన్మించిన ఈ రాశివారు అష్టముఖి రుద్రాక్షను ధరించాలి. అలాగే పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించిన ఈ కుంభరాశి వారు పంచముఖి రుద్రాక్షను ధరించాలి. అదేవిధంగా రత్నాల విషయానికి వస్తే ధనిష్ట నక్షత్రం వారు పగడం, శతభిష నక్షత్రం వారు గోమేధికం, పూర్వభాద్ర నక్షత్రం వారు పుష్యరాగాన్ని ఉంగరంలో ధరించి ధరించాలి. ఇక ధనిష నక్షత్రం వారు జమ్మి చెట్టును, శతభిష నక్షత్రం వారు అరటి చెట్టుని, పూర్వభాద్ర నక్షత్రం వారు మామిడి చెట్టు మొక్కలను ఏదైనా దేవాలయంలో నాటాలి. కుంభరాశి వారు రాజరాజేశ్వరి అష్టకం చదవడం, లక్ష్మీ గణపతిని తెల్లని పువ్వులతో పూజించాలి. ఈ విధంగా గనక వీరు చేసుకుంటే గనక వీరి జీవితంలో వీరు చేస్తున్న అన్ని పనుల్లో ఎలాంటి ఆటంకాలు, సమస్యలు, ఇబ్బందులు లేకుండా తమ జీవితంలో ఉన్నతమైన శిఖరాలను ఖచ్చితంగా అధిరోహిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.